గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో నిన్న భారత్ ఉమెన్స్ క్రికెట్ జట్టు ప్రపంచ కప్ లో ఘన విజయం సాధించిన సందర్భంగా శ్రీనివాసరావుపేటలోని ఎమ్మెల్యే కార్యాలయంలో వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మహిళలతో కలిసి కేక్ కట్ చేసి మహిళలకు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కార్యాలయం వద్ద భారీగా బాణాసంచా కాల్చి భారత మహిళల విజయోత్సవాన్ని ప్రతిబింబించేలా వేడుకలు జరిపారు. అనంతరం ఎమ్మెల్యే గల్లా మాధవి మీడియాతో మాట్లాడుతూ సమాజంలో ఒక ఆడపిల్లకు సరైన అవకాశం, ప్రోత్సాహం కల్పిస్తే ఆమె సాధించలేంది ఏదీ ఉండదని ఈ రోజు భారత మహిళా క్రికెట్ జట్టు ప్రపంచానికి నిరూపించింది. క్రీడల రంగంలో మహిళలు ప్రపంచ స్థాయి విజయాన్ని సాధించడం ప్రతి భారతీయ మహిళకు గర్వకారణమని ఆమె పేర్కొన్నారు.
నమస్కారం అండి. ఆడపిల్లకి సరైన అవకాశము, అదేవిధంగా ప్రోత్సాహము ఇస్తే సాధించలేదంటూ ఏదీ లేదు అని చెప్పి ఈరోజు మన భారతదేశ ఉమెన్ క్రికెట్ టీమ్ ప్రపంచానికి చాటి చెప్పిన శుభతరుణంలో మా యొక్క మహిళామణులందరూ కూడా, తెలుగు మహిళలందరూ కూడా ఈ శుభ సందర్భాన్ని చాలా అత్యంత అద్భుతంగా మేము సెలబ్రేట్ చేసుకుంటూ ఈరోజు పశ్చిమ కార్యాలయంలో నుంచి కేక్ కటింగ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక చిన్న పార్టీని మేము మహిళలందరూ కూడా ఈ యావత్ భారతదేశంలో ఉన్న మహిళలందరి తరపున కూడా ఈరోజు ఈ యొక్క శుభ సందర్భాన్ని సంతోషకరంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. మరి మహిళలు అందులోనూ క్రీడల్లో ప్రపంచ కప్ని సాధించడం అంటే అది అసాధారణమైన విషయము. మరి నేటి మహిళల పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇళ్లల్లో ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టింది అని అనుకునే నేటి సమాజంలో ఇలా మనకి ఖాళీలు ఎంతోమంది బయటకు వచ్చి ఏదైనా మేము సాధించగలము అని చెప్పి ఎందరో మహిళలకి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న శుభతరుణంలో వీరందరినీ మనం అందరం కూడా గుర్తించి వారికి శుభాకాంక్షలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ సందర్భంగా హర్మన్ ప్రీత్ కౌర్ కెప్టెన్గా వహించిన టీమ్ ఇండియా ఉమెన్స్ జట్టుకి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. అదేవిధంగా సెమీఫైనల్స్లో తన అనితర సాధ్యమైన ప్రతిభను కనబరిచిన జెమీమా గారికి కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. ఈరోజు ఆస్ట్రేలియా లాంటి ధీటైన జట్టుతో తలపడి 127 నాట్అవుట్తో ఆవిడ ఫైనల్స్లోకి మనని తీసుకురావడం అనేది ఆవిడ చేసిన కృషికి నిజంగా ఈరోజు అందరూ మహిళల తరపున, మహిళామణుల తరపున ఒక నివాళిగా మనం అందరం అర్పించాల్సిన సమయం ఇది. అదేవిధంగా హర్మన్ ప్రీత్ కౌర్ గారి నేతృత్వంలో ఆవిడ యొక్క అసాధారణ ప్రతిభ ముందు నిజంగా ఈరోజు యావత్ భారతదేశం కూడా తల ఎత్తుకుని చూసే ఒక శుభ సందర్భాన్ని తీసుకొచ్చినందుకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ అన్నగారు నిన్నటి రోజున మాకు సెమీఫైనల్స్ చేరుకొని మరి ఈరోజు ఫైనల్స్కి చేరుకోబోతున్న మన ఉమెన్స్ టీముని ప్రోత్సహించాలి అని చెప్పి పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేయాలి, ముఖ్యమైన కూడల్లో బహిరంగంగా ఈ లైవ్ షోని టెలికాస్ట్ చేయాలి అని చెప్పి వారు మమ్మల్ని కోరడం జరిగింది. అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. అదే మేరకు ఒక్క పిలుపుతో మా తెలుగు మహిళలందరూ కూడా నిన్న గార్డెన్స్ టెంపుల్లో చాలా చక్కగా మన ఈ ఇండియన్ టీం గెలవాలి అని చెప్పి పూజలు నిర్వహించడం జరిగింది. మరి పూజల ఫలితాలు ఆ దేవుని ఆశీర్వాదంతో, ఆ బలంతో ఈరోజు వారి యొక్క అశేష ప్రతిభతో, కృషితో ఈ యొక్క టీం గెలవడం అనేది చాలా గొప్ప విషయం. అయితే అదేవిధంగా ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, వారి వెనకాల ఉన్న ఒక ఫ్యామిలీ, వారిని ప్రోత్సహిస్తున్న యావత్ మగవాళ్ళందరికీ కూడా నిజంగా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన సమయం ఇది. ఎందుకంటే మనం చూస్తే ఈ క్రికెట్ టీం పాల్గొని ఈరోజు గెలిచేదాకా కూడా మనకి మెన్ క్రికెట్ టీంలో ఉన్న ప్లేయర్స్ అందరూ కూడా ఎలాగ వాళ్ళకి తోడ్పాటుగా నిలిచారు, వాళ్ళకి అడుగు అడుగున స్ఫూర్తిని ఎలా నింపారో మనం అందరం కూడా సామాజిక మాధ్యమాల్లో చూసిన సంగతి తెలిసిందే అందరికీ. సో ఎవరైనా ఒక స్త్రీ గెలుపు వెనకాల ఖచ్చితంగా ఒక మగవాడు, అదేవిధంగా ఒక ఫ్యామిలీ ఉంటుంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఈరోజు భారతదేశం మొత్తం కూడా, మరి మొన్ననే ఏదో ఒక ఊర్లో చూశాను నేను, మన అబ్బాయిలందరూ కూడా బైక్ ర్యాలీ నిర్వహించి చాలా సంతోషంగా ఈ యొక్క గెలుపుని వాళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి భారతదేశం ఎప్పుడు కూడా ఐక్యంగా ఉంటుంది, ఐకమత్యంతోనే ముందుకు వెళ్తుంది అని చెప్పుకోవడంలో ఇది ఒక పరిణామం కూడా మనందరం గ్రహించాల్సిన శుభ సందర్భం. మరొక విషయం, ఈరోజు ఇంకొక ప్రత్యేకమైన రోజుగా కూడా మనకి హిస్టరీ చెప్తుంది. అదేంటంటే జాతీయ గృహిణుల దినోత్సవం. మరి ఏ యొక్క జీతభత్యాలు లేకుండా నిరంతరం కార్మికురాల్లాగా శ్రమిస్తూ ఇంట్లో తన ఆనందమే ఇంటి ఆనందంలాగా, తన బాధే ఇల్లు మొత్తం బాధపడే ఒక వ్యక్తిలాగా, కనిపించని ఒక శక్తిలాగా ఇంట్లో నిరంతరం మన కోసమే జీవిస్తున్న మన గృహిణి యొక్క జాతీయ గృహిణి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. గృహిణులందరికీ, మహిళామణులందరికీ కూడా ఆ ఇంటిని వెలుగులతో నింపే ప్రతి ఒక్క మహిళకు కూడా ఈరోజు అంకితం చేస్తూ ఉన్నాము. అండ్ మరొక శుభ సందర్భం ఈరోజు ఏంటంటే, మన నారా భువనేశ్వరి దేవి గారు 2 పురస్కారాలని అందుకుంటున్న ఒక శుభ తరుణం ఈరోజు. మరి లండన్లో డైరెక్టర్స్ ఆఫ్ ఇన్స్టిట్యూట్లో ఒక ఇన్స్టిట్యూట్స్ అనే ఒక విభాగంలో ఆవిడ ఒక పురస్కారాన్ని అందుకోవడం, అదేవిధంగా మనకి హెరిటేజ్ ఫుడ్స్ తరపున గోల్డెన్ పీకాక్ అవార్డుని అందుకోవడం, ఇది ఎంత అద్భుతమైన విషయం అంటే, సాధారణ మహిళలు ఎందులో అయినా వారికి అవకాశం అంటూ వస్తే ఖచ్చితంగా వారి యొక్క ప్రతిభని నిరూపిస్తారు అనడానికి ఈ మూడు అంశాలు కూడా తార్కాణంగా నిలుస్తాయి. ఈరోజు కంప్లీట్గా ఒక మహిళల రోజు అని చెప్పుకోవడంలో కూడా ఎలాంటి ఆశ్చర్యం లేదు. మరి ఎప్పుడూ కూడా ఇటు అభివృద్ధి కోసం అటు పారదర్శకతతో నిలుస్తున్న నారా భువనేశ్వరి గారు మామూలు గృహిణి, ఒక సీఎం వైఫ్గానే అందరికీ తెలిసినప్పటికీ హెరిటేజ్ ఫుడ్స్ని ఆవిడకి ఆ పగ్గాలు ఆవిడకి అందించిన తర్వాత కనబరిచిన అశేష కృషి, ఈరోజు గోల్డెన్ పీకాక్ అవార్డు ఆవిడ తీసుకోవడానికి గల వెనకున్న ఆవిడ యొక్క శక్తి యుక్తులు అన్నవి ఈరోజు గుర్తించుకోవాల్సిన శుభతరుణం ఇది. మరి దానికి తార్కాణంగా నిలుస్తున్న ఆవిడకి అండాదండగా నిలిచిన నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్పుకోవాలి. మరి మహిళలు ఇంతటిగా బయటికి రాణించి వారి యొక్క ప్రతిభని కనబరిచి ఎందులో అయినా మహిళలు ధీటుగా ఏదైనా సాధించగలరు అని నిరూపించడానికి ఈరోజు ఒక అవకాశం కల్పించిన మరి ఆనాటి మన పూలే గారు, మరి అంబేద్కర్ గారిని ఈరోజు వాళ్ళని స్మరించుకోవాల్సిన అవసరం ఒక మహిళగా, ఒక ఆడపిల్లగా ఎంతైనా మాకుంది అని చెప్పి గుర్తు చేసుకుంటున్నాం. మరి అభినవ పూలేగా అభివర్ణించుకుంటున్న మా నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి నేతలందరూ కూడా ఉమెన్ సెంట్రిక్ ప్రోగ్రామ్స్తోనే ముందుకు వెళ్తూ ఉన్నారు. గృహిణుల కోసం వారు చేపట్టే కార్యక్రమాల్ని మనం చూస్తున్నాం. ఆఖరికి నిన్న ఉమెన్స్ టీం గెలవడం కోసం వాళ్ళు చేసిన దిశానిర్దేశాన్ని కూడా మనం చూస్తున్నాం. మహిళల కోసం వాళ్ళు వేసే పెద్దపీటని మనందరం కూడా గుర్తించి గమనించి మహిళల కోసమే కూటమి ప్రభుత్వం ఉంది అని చెప్పి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అలాంటి పార్టీని రిప్రజెంట్ చేస్తూ ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, ఉమెన్ ఎమ్మెల్యేగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో నేను మనుగడ సాగిస్తున్నందుకు కూడా చాలా చాలా గర్వంగా ఉంది. ఈ సందర్భంగా ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన మా మహిళా మనులందరికీ, వారి వెంట మా వెనక ఉండి నడిపిస్తున్న మా సోదరులందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం.